లేఅవుట్ బెజవాడ గోపాల్ రెడ్డి విగ్రహం సమీపంలో ఇకపై ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తామని టీడీపీ నేత నూకరాజు మదన్ కుమార్ తెలిపారు. పెద్దలు ఈ సెంటర్కు లంబోదర సెంటర్గా నామకరణ చేశారని, ఇందుకు సంబంధించిన కరపత్రాలను విడుదల చేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
నమస్కారం, నా పేరు నూకరాజు మదన్ కుమార్ రెడ్డి. ఏదైతే నెల్లూరు నగరంలోని బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్ ప్రాంతంలో ఏదైతే నెల్లూరు మినీ బైపాస్కి టచ్ అయ్యే ప్రతి ప్రాంత వాసులందరూ కూడా ఈరోజు వచ్చే నెల 7వ తేదీ వినాయక చవితి కార్యక్రమాన్ని మన ప్రాంతంలో అట్టహాసంగా చేయాలని గత 2-3 సంవత్సరాలుగా పెద్దవాళ్ళందరూ కూడా అనుకుంటా ఉన్నారు. దానికి ఈరోజు కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రాంతానికి ఏదైతే వచ్చే నెలలో వినాయకుడు విగ్రహాన్ని పెట్టే ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పెద్దవాళ్ళందరినీ కూడా కలుపుకొని వ్యాపారస్తుల్ని, అదేవిధంగా కాలనీ వాసుల్ని, హిందూ ధార్మిక సంస్థల్ని, అదేవిధంగా ఎవరైతే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పెద్దవారందరితో మాట్లాడి ఈ ఏదైతే ఈ వినాయకుడి బెజవాడ గోపాల్ రెడ్డి సర్కిల్కి ఎదురుగా ఉన్నటువంటి రోడ్డులో 60 అడుగుల రోడ్డులో ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి చేయాలని పెద్దవాళ్ళందరూ కూడా నిర్ణయించారు.